లేము. మరి వీళ్ళు పనిచేస్తున్నారో లేరు ఆ తర్వాత విషయం. సాధ్యమైనంత వరకు మనం దీని మీద ముందుకు పోదాం. ఖచ్చితంగా నేను నిలబడతా. నేను కూడా ఒక రైతును, నాకు తెలుసు. నేను ఏదో ఆశించో లేకపోతే రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రం 100% కానే కాదు, నేను ఆ ఉద్దేశం కూడా లేదు. ఖచ్చితంగా మనం సాధించుకుందాం. ప్రతి ఊరికి ప్రతి కాలువ ద్వారా నీళ్లు తీసుకుపోయి నీళ్లు పారబెట్టే విధంగా లైన్లో మనం పనిచేద్దామని చెప్పి ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు 5-6 ఊళ్ళోనే వచ్చిర్రు. మరి నిజంగా కూడా ఇన్ని కాలువల పనులు ఉన్నాయి. ఇది ఒక్కటే high level pipe line canal మీద మీరు వచ్చిర్రు. ఇది మనకున్న కెనాలలో ఒక 10%, ఇంకా 90% వరకు ఇంకా వేరే కెనాల్స్ మీద ఉన్నాయి అన్ని గ్రామాలలో. మన మండలాలు రాయపోల్ మండలంలో ఇంకా చాలా కెనాల్ తీసుకోవాలి, దౌలతాబాద్లో తీసుకోవాలి, మిడిదొడ్లో తీసుకోవాలి, తోటలో తీసుకోవాలి, భూంపల్లిలు ఉన్నాయి, దుబ్బాకలు ఉన్నాయి. ఇన్ని మండలాల్లో కూడా మెయిన్ కెనాల్స్ అయినా ఇంకా పిల్ల కెనాళ్ళు కాలేదు. అవి కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ దెబ్బతోటి డెఫినెట్గా మనం ఏదో ఒకటి చేసి ఈ 5 నెలల 6 నెలల ఈ సంవత్సరం డిసెంబర్ లోపల మన కాలువలన్నీ కూడా పనులు స్టార్ట్ కావాలి. ఎందుకోసం అంత ధైర్యంగా చెప్తున్నా అంటే 90% అయినాయి. మనం 90% ఫండ్స్ కూడా రిలీజ్ చేసిన పోయిన గవర్నమెంట్లో. మరి దురదృష్టవశాత్తు ఏంటంటే అప్పుడు ఏ నిర్లక్ష్యమో ఏ లక్ష్యమో మన వాళ్ళది కూడా పొరపాటు ఉన్నదో బయట వాళ్ళది ఉన్నదో ఏది ఉన్నదో అవన్నీ మనం పక్కకు పెడదాం. అవన్నీ ఇప్పుడు తవ్వకుండా పోతే చాలా వెళ్తాయి, మాకు కూడా బాధ ఉన్నది మనసులో. కానీ దీన్ని ఈ 10-20%ను ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో ఈ ప్రభుత్వంలో సాధించుకోవడమే మనకి ఏకైక లక్ష్యం. దానికి ఏదైనా సరే అవసరం ఉంటే నా పదవి కూడా త్యాగం చేస్తాం. వాళ్ళు ఒకవేళ మీ ప్రభుత్వం మా అపోజిషన్లు ఉన్నది, మేము లేము, మా పార్టీ లేదని ఒకవేళ వాళ్ళు అంటే మేము పనులు చేసేందుకు రెడీ ఉన్నాం, కానీ మీ పార్టీ అడ్డం వస్తుందంటే కూడా నా పార్టీ నా పదవి తీసి కూడా పక్కకు పడేస్తాం. అంటే ఇది ఇంతకంటే గొప్పది ఇంకేముంటే చెప్పు. రైతులకు మొత్తం ఇంత పెద్ద ఎత్తున ఉన్న దాని మనకు వాల్యూ దీంట్లో కూడా మన దాన్ని ఏమంటారు వైశాల్యంలో కూడా దుబ్బాక నియోజకవర్గం చాలా పెద్దది. ఆడ తూఫాన్ కాడ మొదలు పెడితే ఇటు సిద్దిపేట, ఇటు సిరిసిల్ల, అటు కొత్తపల్లి, అటు బీపేట, చాలా పెద్ద వైశాల్యం. మరి ఇంత పెద్ద భూములు ఉన్నాయి, ఇంత పెద్ద రోడ్లు ఉన్నాయి. రోడ్లు కూడా పంచాయతీ రోడ్లు కానీ R&B రోడ్లు కానీ అత్యధికంగా పొడవున్న రోడ్లు మన దగ్గరనే ఉన్నాయి. సిద్దిపేట ఎంత నాకు ఇంత అంత ఉంటుంది, ఇంతే. మనది గుమ్మడికాయ అంత ఉంటుంది. చుట్టూ చుట్టూ రావాలి మనది. మిగతా నియోజకవర్గంలో ఏమో చిన్నగా దగ్గర అక్కడిదక్కడనే ఉంటాయి. ఒక 20 కిలోమీటర్లు ఇటు, ఇటు 10 కిలోమీటర్లు, ఇటు 5 కిలోమీటర్లు గతం నియోజకవర్గం అంతా అయిపోతుంది. ఇది మన అట్లా లేదు. విపరీతమైన రోడ్లు ఉంటాయి మన దగ్గర. అటు చేగుంట, నార్సింగ్, రామాయంపేట కాడ మొదలు పెడితే ఇటు సిద్దిపేట, అటు గజ్వేల్, మొత్తం పెద్ద వైశాల్యం ఉన్న నియోజకవర్గం. అందరిది కూడా రైతులమే మళ్ళీ అందులో కూడా. మరి ఇన్ఛార్జ్ మంత్రులు అయితే ఉండరు, ఈడ వాళ్ళకి ఏం తెలియదు. కొత్త వాళ్ళు బయటకు వెళ్ళి వస్తారు, వాళ్ళకు తెలియదు. ఎంత మొరబెట్టుకున్నా కాదు. నా నినాదం ఒకటే, నీళ్ళ మీద. ఇప్పుడు మన ఊరు మనబడి అనే ప్రోగ్రాం పెట్టినాం అప్పుడు మనం. మన ఊరు మనబడి, మన ఊర్లోనే మన బడిలోనే మనమే చదువుకోవాలి, మన పిల్లలే పోవాలి. ఇప్పుడు మన నీళ్ళు మన దుబ్బాక నీళ్ళు.
మన మల్లన్న సాగరు మన దుబ్బాకనే, ఇక బయట వద్దు మనకి. ఇక మన నీళ్ళు, మన దుబ్బాక, మన రైతులు, మన గురించి మనమే పని చేసుకుందాం. ఎవరితో అవసరం లేదు, రాజకీయాలు కూడా అవసరం లేదు. నేను కూడా ఈ పార్టీ
ఇది.